Good morning. అబ్బో, వర్షాలు పడేస్తున్నాయి గట్టిగా. ఈ రోజు కొంచెం వాతావరణం అయితే పొడి పొడిగా వర్షం తగ్గినట్టుంది, కానీ కొద్దిగా అయితే మళ్ళీ దంచుకొట్టేటట్టుంది. కాబట్టి రొట్టి మలక్పేట వెళ్ళే రూట్లో మస్త్ అంటే మస్త్ ట్రాఫిక్ జంక్షన్ జామ్ అవుతుంది. సో అందుకే వేరే రూట్ చూసుకొని అలా వెళ్ళండి, ఎందుకంటే ట్రాఫిక్లో ఇరక్కబోయారనుకో లఫక్ లఫక్ అంతే. ఆఫీస్కి పోవాల్సిన టైంకి 10 గంటలకు ఆఫీస్ అయితే 12 గంటలకు రీచ్ అవుతారు. అందుకే కొంచెం టికెట్ మెట్రోలో వెళ్ళిపోండి, ఓకేనా? అంటే మెట్రో కొంచెం చాలా అంటే చాలా వరకు టైం సేవ్ అవుతుంది కాబట్టి వీలైనంత తొందరగా మెట్రోలో జర్నీ చేయండి, ఓకేనా? <clears throat> అంతే మల్లగా. యా, ఇక పోటుగాడు మీ ముందుకు వచ్చాడు. అయితే ఏదో చెప్పాలి ఏదో చెప్పాలని మీ ముందుకైతే వచ్చాను, కానీ ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని మర్చిపోతూ ఉన్నాను అనమాట. ఆహా, నామది నిన్ను పిలిచింది గానమై గానమై అంటే ఇక అంతే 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 అంతే. యా, ఇక అక్కడక్కడ హైదరాబాద్లో ఫుల్ ట్రాఫిక్ జంక్షన్ జామ్ అయింది. మ్యాక్సిమం మీరు మెట్రోలో ప్రయాణించడానికి ట్రై చేయండి. ఇక కొంతమంది దగ్గర పైసలు కూడా ఉండవు కదా, ఉండవు కదా. అలాంటప్పుడు ఏం చేయాలి? బాగా ఏమన్నా డబ్బులు బదులు అడుక్కొని చక్కగా వెళ్ళిపోతే బాగుండు కదా. యా, సో అయితే ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఇచ్చినటువంటి హామీలలో ఈ చేయూత పథకం ఒకటనమాట. అంటే ఆసరా పథకానికి బదులుగా చేయూత పథకం తీసుకొచ్చినట్టుగా ప్రభుత్వం గుర్తించడం జరిగింది. బట్ ఏంటంటే 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతారా లేదా అనేటువంటి ఒక ఉత్సాహత కుతూహలం చాలా అంటే చాలా మందిలో ఉంది. బట్ ఇప్పుడు పెడుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో 4,000 రూపాయలకు పెంచడం కష్టంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గత బడ్జెట్లో అయితే 12,000 కోట్లను కేటాయించడం జరిగింది. బట్ ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్లో 14,861 కోట్లకి బడ్జెట్ తీసుకొచ్చినట్టుగా తెలుస్తుంది. అయినా కూడా ఈ బడ్జెట్లో 4,000 రూపాయల పెన్షన్ పెంచడం కొంచెం కష్టతరంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏం చేద్దాం, ఏం లేదు, ఇచ్చినంత తీసుకోవాలి అంతే కదా. యా, పోటుగాడు మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అంతవరకు సెలవు, నమస్కారం, tata, bye bye, see you.